PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట మండలంలోని గ్రంథసిరి సాగునీటి ఎత్తిపోతల పథకం మరమ్మతుల అనంతరం బుధవారం నీటిని విడుదల చేశారు. అంబడపూడి వద్ద కృష్ణానదిపై నిర్మించబడిన ఈ స్కీమ్ కొంతకాలంగా మూతబడి మరమ్మతులకు నోచుకోక పలు కారణాల వల్ల రైతులకు నీరందించటం జరగలేదని రైతాంగం తెలిపారు. స్థానిక రైతుల సహకారంతో ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ల చొరవ మూలంగా సంగం డైరీ మాజీ చైర్మన్ కిలారి రాజన్ బాబు కృషితో రైతులకు నీరందించడంలో సఫలీకృతులైనట్లు రైతులు తెలిపారు. బుధవారం కిలారి రాజన్ బాబు, ప్రముఖ సెఫాలజిస్ట్ కిలారి సురేష్లు నీటిని కాలువలోకి విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు. రైతుల కళ్ళల్లో ఆనందం వెల్లివిరిసింది.
చిన్నగా నా లాగు నా వీడియో ఫోటోలు తీ తాత.
ఆ చెరువులో బాగా వస్తాయి, ఇందులో బలరాం అది. ఏంది?